హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు చక్కటి స్నాక్ ఐటెం పిల్లలకి నచ్చేలాగా మంచి స్వీట్ రెసిపీ స్వీట్ పూరీలు చేసి చూపించబోతున్నాను. వీటిని పేనీలని కూడా అంటారండి. క్రిస్పీగా కరకరలాడుతూ వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పిండి జల్లించుకోవడానికి ఒక జల్లెడ వేసుకుని ఒక కప్పు మెజర్మెంట్తో 1.5 కప్పు వరకు మైదా పిండిని జల్లించేసుకోవాలి. ముందుగా ఇలా ఒక కప్పు పిండి వేసి మొత్తం కూడా ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత మిగిలిన అరకప్పు పిండిని కూడా వేసి ఇందులోకి ఒక చిటికెడంతా ఉప్పు కూడా వేసి ఇదంతా కూడా చక్కగా జల్లించేసుకోండి. ఇలా మొత్తం కూడా జల్లెడ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని ఒక పావు స్పూన్ వరకు వేసేసుకోండి. ఇలా మెత్తగా నలిపేసుకుని ఆ తర్వాత ఒక 2 స్పూన్ల వరకు మంచి నెయ్యిని వేసుకోండి. ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఇలాచీ పొడి నెయ్యి వేసిన తర్వాత ఈ నెయ్యి అంతా కూడా పిండిలో కలిసేలాగా ఇలా రబ్ చేస్తూ మొత్తం కూడా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేస్తూ పిండిని చపాతీ ముద్దలా కలిపేసుకోండి. సాఫ్ట్గా, మరీ సాఫ్ట్గా ఉండొద్దండి, కొంచెం గట్టిగానే చపాతీ పిండిలా కలిపేసుకొని పైన పిండి ఆరిపోకుండా లైట్గా నెయ్యిని అప్లై చేసేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పిండి అనేది కొద్దిగా నానుతుంది. ఈలోపు దీనికి కావాల్సిన చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకోండి. ఇందులోకి పిండి తీసుకున్న కప్పు మెజర్మెంట్తోనే 1.5 కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఇలా 1.5 కప్పు చక్కెర వేసిన తర్వాత ఇదే కప్పుతో నీళ్ళను కూడా 1.5 కప్పు వరకు వేసుకోండి చక్కెర పాకం కోసం. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఈ చక్కెర అంతా కూడా కలుపుతూ కరిగించేసుకోండి. చక్కెర కరిగేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మొత్తం కూడా కలిపేసి కరిగిన తర్వాత చక్కగా పాకం రానివ్వాలి. ఈ పాకం వచ్చేసి మనకి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం లేదు. మనకి గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇలా జిగురుగా తగులుతూ ఉండాలి, ముదురు పాకం అస్సలు రాకూడదండి. ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాకం ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. మనకి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి కొద్దిగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా డివైడ్ చేసేసుకోవాలి. మరీ చిన్న బాల్స్లా కాకుండా ఇలా ఈ సైజ్ బాల్స్ లాగా పిండి ముద్దల్ని సపరేట్గా ఇలా చేసి పెట్టేసుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొడి పిండి కొద్దిగా చల్లుతూ చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మామూలుగా రెగ్యులర్గా చేసే చపాతీ పూరీలా కాకుండా వీలైనంత పల్చగా ఒత్తేసుకోవాలండి. ఈ చక్కెర పూరీల కోసం ఇలా వీలైనంత పల్చగా ఒత్తేసుకోవాలి. పొడిపిండి చల్లుకుంటూ మధ్య మధ్యలో చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే పూరీ షీట్లు అయితే రెడీ అయిపోతాయండి. అన్నీ కూడా ఇదే విధంగా ఇదే మాదిరిగా పల్చగా ఒత్తేసుకోవాలి. అసలు మందంగా ఉండకూడదు. ఎంత పల్చగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయి.
చూడండి, అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ కానీ పీట కానీ తీసుకొని ఇలా స్టార్టింగ్లో ఒక పూరి వేసేసుకొని మొత్తం కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి రౌండ్గా ఉండేలాగా. ఇప్పుడు దీనిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి యూజ్ చేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మైదా పిండిని, పొడి పిండిని ఇలా చల్లేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసి ఇలా పొడి పిండి వేసుకున్న తర్వాత దీనిపైన మరొక లేయర్ లాగా ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీ షీట్ని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంచులన్నీ కూడా కరెక్ట్గా ఉండేలాగా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీనిపైన కూడా మరొక లేయర్ లాగా నెయ్యి అప్లై చేసేసుకొని దీనిపైన పొడి మైదా పిండి చల్లేసి మరొక లేయర్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకున్న పూరీ షీట్ని వేసేసుకోండి. ఇలాగే వన్ బై వన్ ప్రిపేర్ చేసిన పూరీ షీట్స్ అన్నీ కూడా వేసేలాగా ఇలా లేయర్ లేయర్ లాగా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కూడా రోల్ చేసేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో లూజ్ అనేది రాకుండా, గ్యాప్స్ రాకుండా చక్కగా ఇలా మొత్తం కూడా రోల్ చేసేసుకోండి. అంచులన్నీ కూడా కరెక్ట్గా ఉండేలాగా ఇలా రోల్ చేసేసుకొని చివరన ఉండే అంచులు విడిపోకుండా దీనిపైన లైట్గా వాటర్ తడి చేసుకొని ఈ చివర్లని రోల్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసి రోల్ చేసిన తర్వాత అంచులన్నీ కూడా చక్కగా విడిపోకుండా అంటుకుంటాయి. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఈ చివర కట్ చేసేసుకోండి. కట్ చేసి పక్కన పెట్టేసి పిండిని ఇప్పుడు ఒక అంగుళంన్నర సైజు వరకు పిండిని ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. మీకు కావలసిన సైజులో కట్ చేసుకోవచ్చండి, మరీ మందంగా కాకుండా ఇలా ఒక అంగుళన్నర సైజులో ఉండేలాగా కట్ చేసేసుకోండి మొత్తం కూడా. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఇలా రోల్ చేసేసుకోండి. ఈ పొరలన్నీ కూడా చక్కగా విడిపోయినట్లుగా వస్తాయి లేయర్ లేయర్గా. ఇలా రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్గా ప్రెస్ చేసుకోండి. పూరి కర్రతో అవసరం లేదండి, చేయితోనే ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. లేయర్స్ అన్నీ కూడా చక్కగా వస్తాయి, అతుక్కోకుండా ఇలా ఒత్తేసుకోవాలి అన్నీ కూడా. మిగిలినవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. అంచులు అనేవి అతుక్కుపోకుండా మరీ ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా నార్మల్గా ప్రెస్ చేసామంటే మనకి పూరీ షేప్ వచ్చేస్తుంది. లేయర్ లేయర్గా అన్నీ కూడా ఇదే విధంగా ఒత్తేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత చక్కగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వచ్చేసి మరీ ఎక్కువగా వేడిగా ఉండొద్దు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మామూలు హీట్గా ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పూరీలు వేసినప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటిని అన్నీ కూడా మీడియం మంట మీదనే ఫ్రై చేసుకోవాలండి, నెమ్మదిగా స్లో మంట మీద. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అయిపోయి లేయర్ లేయర్గా మనకి పొరలు పొరలుగా కనిపిస్తుంది పూరి వచ్చేసి.
ఇలా చక్కగా అన్నీ కూడా పైకి తేలిన తర్వాత ఇలా ఆయిల్ పై వైపు చల్లుతూ రెండో వైపు కూడా చక్కగా ఇలా టర్న్ చేస్తూ రెండు వైపులా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి లేయర్ లేయర్గా విడిపోయి కనిపిస్తున్నాయి కదా. ఇవి ఫ్రై చేసేటప్పుడు మంట అస్సలు పెంచొద్దండి, మీడియం మంట మీదనే ఇలా నెమ్మదిగా ఫ్రై చేస్తేనే మంచి కలర్తో మాడిపోకుండా క్రిస్పీగా లోపల వరకు ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి అన్నిటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చక్కెర పాకంలో ఫ్రై చేసుకున్న ఈ పూరీలని ఒక్కొక్కటిగా ఇలా వేస్తూ పాకం పట్టించేసుకోవాలి. ఇలా ఒకవైపు ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసి ఓ 2 నిమిషాలు ఉంచేస్తే పాకం అనేది పూరీలకి చక్కగా పడుతుందండి. ఈ పూరీలను చక్కెర పాకంలో వేసేటప్పుడు పాకం అనేది చల్లారిపోకుండా ఉండాలి. కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని పాకం పట్టించేస్తే పూరీలన్నీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి చక్కెర పాకం వచ్చేసి. మిగిలిన పూరీలన్నీ కూడా ఇదే విధంగా చక్కెర పాకంలో ఒక 2 నిమిషాల వరకు ఉంచేసి తీసేస్తే మనకి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చక్కెర పూరీలు పేనీలు అయితే రెడీ అయిపోతాయి. పిల్లలకైతే భలే నచ్చుతుందండి ఈ స్వీట్ రెసిపీ. ఇవి వచ్చేసి మనకి వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు, మెత్తబడకుండా అంతే కరకరలాడుతూ ఉంటాయి. వీటిలో చూపించిన విధంగా కరెక్ట్గా చేశారంటే చాలా టేస్టీగా వస్తాయండి. చూసారు, అన్నీ కూడా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయి కదా. ఇక్కడ మీకు ఒకటి ఉంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఈ చక్కెర పూరీలని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.